హలో అండి, ఈ వీడియోలో మనం తెలుగు వ్యాకరణంలో వచ్చే సందులు అంటే ఏమిటో తెలుసుకుందాం. అసలు సందుల గురించి తెలుసుకోవాలి అంటే ముందు సంధి అంటే ఏమిటో తెలుసుకోవాలి. సంధి అంటే కలయిక. అంటే మనం పూర్వం యుద్ధాలు జరిగే సమయంలో కూడా సంధి కుదర్చాలి, ఈ రెండు ముఠాలకు సంధి కుదర్చండి, కౌరవులకి పాండవులకి సంధి కుదర్చాలి, ఈ విధంగా విని ఉంటాం. సంధి అంటే కలపటం, అంటే రెండు రెండుగా ఉన్న వాటిని ఒకటిగా కలపటం అన్నమాట. ఇప్పుడు మనకి తెలుగులో సందులు ఎందుకు ఉపయోగిస్తాము అంటే మాటలని త్వరగా పలకటానికి, వేగవంతంగా పలకటానికి, టైం సేవింగ్ అనుకోవచ్చు. ఈ విధంగా పలకటానికి సందులని ఉపయోగిస్తాం. అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళుతున్నావు, ఇది సంధి లేకుండా ఉన్నది. అంటే నువ్వు ఎక్కడికి వెళుతున్నావు, ఇది నువ్వు ఎక్కడికి వెళుతున్నావు, ఇది సంధి లేకుండా ఉన్నది. అదే సంధితో మాట్లాడితే నువ్వెక్కడికి వెళ్తున్నావు, నువ్వెక్కడికి వెళ్తున్నావు, టైం సేవింగ్ అవుతుంది, పదాలు సేవింగ్ అవుతాయి. సో ఈ విధంగా మనం పదాలని త్వరగా పలకటానికి భాషలో సందులని ఉపయోగిస్తాం. అసలు ఇప్పుడు సంధి సూత్రం అంటే ఏమిటో తెలుసుకుందాం. పూర్వ పర స్వరములకు పూర్వ పర స్వరములకు పరస్వరము ఏకాదేశమగుట సంధి అనబడుతుంది. పూర్వ పర స్వరములు. అసలు ఈ ఈ పదాలకి మీనింగ్ తెలియకుండా మనకి ఈ సూత్రం అనేది అర్థం కాదు కదా. సో అందుకే పూర్వ అంటే ముందు, పర అంటే తరువాత, స్వరాలు అంటే అచ్చులు, ఆదేశం అంటే ఆ స్థానంలోకి రావటం అన్నమాట. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్తో సంధిని చూద్దాం. ఇప్పుడు అతడు ఎవరు, ఇది పూర్వపదం, ఇది పరపదం. సో అతడు, అతడు, ఎవరు. ఇప్పుడు పూర్వ పరస్వరములకు, ఇది పూర్వస్వరం పరస్వరం అంటే ఈ ఈ పూర్వస్వరంలో లాస్ట్ ఏముంది? డూ ఉంది. డూని మనం ఎలా రాసుకోవచ్చు? డ్ ప్లస్ ఉ do, డ్ ప్లస్ ఉ do. ఇప్పుడు అతడ్ ప్లస్ ఉ ప్లస్ ఎవరు. పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశమగుట అంటే ఇక్కడ మనకి పూర్వస్వరములో పరస్వరం వచ్చి చేరుతుంది. ఇక్కడ పరస్వరం ఏంటి? ఏ. ఇక్కడ పూర్వస్వరం ఊ, ఊ ప్లేస్లోకి ఏ వస్తుంది. అతడ్ ప్లస్ ఏ ప్లస్ వరు. ఓకే, ఇక్కడ ఇది పూర్వపదం కాబట్టి డ్ ప్లస్ ఏ, డ్ ప్లస్ ఏ ఏమవుతుంది? డే అవుతుంది. అతడే వరు. ఈ విధంగా మనం సింపుల్గా భాషని సింపుల్గా ఈజీగా మాట్లాడడానికి మనకి సందులు అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. మనకి ఇక్కడ తెలుగులో రెండు రకాల సందులు ఉన్నాయి. సంస్కృత సందులు, తెలుగు సందులు. టూ టైప్స్ ఆఫ్ సందులు ఉన్నాయి. ఇవి సంస్కృత సందులు అంటే సంస్కృత భాషలో ఉన్న పదాలని ఈజీగా పలకటానికి ఉపయోగించేవారు. తెలుగువి మనకి తెలిసినవే. సంస్కృత సందులు అనేవి ఎలా గుర్తించాలి, తెలుగు సందులు అనేవి ఎలా గుర్తించాలి అనని మనకి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. సో ఇవి సంస్కృత సందులు అనేవి మనకి పలకటానికైనా రాయటానికైనా విడదీయడానికైనా కొంచెం కష్టంగా ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిని సంస్కృత సందులు అంటారు. తెలుగు సందులు అనేవి మనకి ఆటోమేటిక్గా మన వాడుక భాష ఏంటో, వాడుక భాషలో ఎలాగ ఉపయోగిస్తామో మనకు తెలుసు, అలా ఉంటాయండి. ఇప్పుడు ఏవేవి సంస్కృత సందులు, ఏవేవి తెలుగు సందులు చూద్దాం.
ఇప్పుడు మనం సంస్కృత సంధులు ఏవో, తెలుగు సంధులు ఏవో చూసుకుందాం. సంస్కృత సంధుల్లో సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, యనాదేశ సంధి, వృద్ధి సంధి, అనునాసిక సంధి. తెలుగు సంధుల్లో అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి. వీటిని ఆకార సంధి, ఇకార సంధి, ఉకార సంధి అంటారు. ఎడాగమమ సంధి, గసడదవాదేశ సంధి, సరళాదేశ సంధి, రుగాగమ సంధి. ఇవన్నీ సంధులన్నమాట. మనం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క సంధి గురించి, సంధి కార్యం ఎలా జరుగుతుంది అనేది ఈజీగా నేర్చుకుందాం. ఇప్పుడు ఈ వీడియోలో మీకు అసలు సంధి అంటే ఏమిటి, సంధి ఎందుకు జరుగుతుంది, పదాల మధ్య సంధి ఎందుకు జరుగుతుంది అనేది అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో అర్థమయ్యినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది పిల్లలకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను.